చూడండి, ఇది అల్లూరు జిల్లా పెదబయలు మండలం బొంగారం పంచాయతీ బొంగారం గ్రామంలోనే ఈ పాఠశాల ఒకటో తారీఖు నుంచి. చూడండి, ఇది అల్లూరు జిల్లా పెదబయలు మండలం బొంగారం పంచాయతీ బొంగారం గ్రామంలోనే ఈ పాఠశాల ఒకటో తారీఖు నుంచి ఈరోజు పద్దెనిమిదో తారీఖు వరకు ఇప్పుడు దాకా ఈ పాఠశాలలో ఇంకా తాళం వేసి ఉంది. అసలు ఇక్కడ టీచర్ లేరు. మరి ఈరోజు అయితే మరి ఇలాగా పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, ఏం పేరు మాది సెక్రటరీ గారు కూడా మరి పాఠశాల చూడడానికి రావడం జరిగింది. ఒకసారి ఈ పాఠశాల పరిస్థితి కూడా ఒకసారి చూద్దాం. దాంతోపాటు ఇది ఒక స్కూల్లోనే మందు సీసాలు, గ్లాసులు ఇవన్నీ దరిద్రంగా ఇంత ఇలా ఉంది. ఈ పాఠశాల ఇప్పుడు దాకా ఓపెన్ లేదు. అలాగే మరి పాఠశాల సందర్శించడానికి అలాగే మన పంచాయతీ సర్పంచ్ గారు వచ్చారు, తర్వాత ఎంపీటీసీ గారు కూడా వచ్చారు, తర్వాత
సెక్రటరీ
సెక్రటరీ గారు కూడా వచ్చారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ పాఠశాల గురించి ఎలా ఉందో ఏంటో. అలాగే ఒకసారి మరి సర్పంచ్ గారు మాట్లాడతారు. అని ఒకసారి ఏంటి ఈ పాఠశాల ఎందుకు ఇలా ఉంది,
రీఓపెనింగ్ జూన్ పన్నెండో తారీఖు రీఓపెనింగ్ అయ్యి ఈరోజు జూలై పన్నెండో తారీఖు వచ్చినా కూడాను స్కూల్ ఇంతవరకు తెరుచుకోవటం లేదు. దీనికోసం ఎంఈఓగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. చెప్పినా కూడాను ఎంఈఓ గారు దీని మీద పెద్దగా స్పందించట్లేదు. అందుకని ఈ స్కూల్ ఎలాగుందంటే ఈరోజు ఒక బార్లాగా మారింది. ఇక్కడ చూస్తే డిస్పోజులు, మందు బాటిలు, ఇంకు బాటిలు ఇవన్నీ రకరకాలుగా ఈ చెత్త చెదరతో నిండిపోయింది. ఇది ఇప్పుడు చూస్తే స్కూల్ లాగా లేదు, వైన్ షాప్ లాగా ఉంది. అందుకని అధికారులు వెంటనే స్పందించి వెంటనే ఇక్కడ టీచర్ నియమించాలని కోరుతున్నాం. జూన్ పన్నెండు తారీఖు ఎప్పుడు, జూలై పద్దెనిమిదో తారీఖు ఎప్పుడు, ఇంతవరకు ఈ స్కూల్ ఒక్క రోజు కూడాను తీయట్లేదు. ఇప్పటి వరకు తాళాలతోనే మూతపడి ఉన్నాయి. అందుకని ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి వెంటనే టీచర్ నియమించాలని కోరుతున్నాం.
అలాగే మరి మరి ఎంపీటీసీ గారు కూడా ఒకసారి మాట్లాడతారు స్కూల్ పైన.
ఇది బొంగరం జీపీఎస్ టీడబ్ల్యూ గవర్నమెంట్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల. ఈ పాఠశాల సంబంధించి ఇది మా గ్రామ పంచాయతీలో హెడ్ క్వార్టరు జీపీఎస్ పాఠశాల. ఈ పాఠశాలకి విషయం పట్ల మేము టీచరు నియమించమని చెప్పేసి డీడీ గారికి కానీ, ఏటీడబ్ల్యూకి, ఎంఈఓ గారికి, DO గారికి కూడా నేనైతే ఫోన్ చేసి అడగడం జరిగింది. మాకు ఈ ఒక్క బొంగరమే కాదు, జీపీఎస్ కుంబూర్లకు కూడా స్కూల్ టీచర్ లేరు. అలాగే వంచూర్బా జీపీఎస్ స్కూల్ కూడా టీచర్ లేరు. అలాగే నిట్టపూట్ జీపీఎస్ స్కూల్ టీచర్ లేరు. ఈ నా మొట్టలగుమ్మి కూడా టీచర్ లేరు. అలాగే మా పంచాయతీ పరిధిలో ఒక ఐదు స్కూల్స్కు టీచర్స్ లేకపోవడం వల్ల జూన్ నుండి జూన్ పన్నెండో తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా పాఠశాల తీయకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మరి గడ్డలు బారిన పడి అలాగే గడ్డలకు వాగులకు వారు నచ్చినటువంటి పనుల్లో రోడ్ల మీద తిరిగేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంటు ఆలోచన చేసి వెంటనే ప్రభుత్వ టీచర్ కాకపోయినప్పటికీ ఒక సిఆర్టీనైనా నియమించి ఈ పాఠశాల వెంటనే
రండి రండి రెండు నిమిషం.
ఓపెన్ చేయండి.
ఇక్కడ ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ పాఠశాల ఈరోజు వచ్చి చూసినట్లయితే ఇది ఒక వైన్ షాప్ లాగా ఉంది. ఎందుకంటే ఇక్కడే మందు తాగడము, ఇక్కడే మరి అన్ని సీసాలు కానీ గ్లాసులు డిస్పోజల్ కానీ ఇవన్నీ ఇక్కడ చెత్త చెదరంగా ఇది ఒక పాఠశాల లేకపోతే ఒక వైన్ షాప్ లాగా ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద వెంటనే మరి స్పందించి మాకు పాఠశాల ఉపాధ్యాయులను నియమించాలని కోరుతూ మరి మేము ఈ గ్రామ ఎంపీటీసీగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే మా ఇక్కడ సెక్రటరీ గారు కూడా ఉన్నారు. సెక్రటరీ సెక్రటరీ గారు కూడా ఒక రెండు ముక్కలు మాట్లాడాల్సింది కోరుతున్నాం పాఠశాలపై.
ఇక్కడ వచ్చిన మన సర్పంచ్ గారికి నమస్కారాలండి, ఎంపీటీసీ గారికి నమస్కారాలండి. మేము ఈరోజు ఉదయం ఈ బొంగరం పంచాయతీ యొక్క డైలీ కార్యక్రమాలు విజిట్ చేయడానికి జరిగిందండి.
కొంచెం దగ్గర ఉన్నా
ఆ విషయమే మన జీపీఎస్టీడబ్ల్యూ బొంగరం పంచాయతీలో ఉన్న ఈ హెడ్ క్వార్టర్లోని స్కూల్ని విజిట్ చేయడం జరిగిందండి.
దగ్గర ఉంది కొంచెం.
గౌరవ సర్పంచ్ గారు, గౌరవ ఎంపీటీసీ గారు ఆధ్వర్యంలో విజిట్ చేస్తే ఈ స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి మేము గుర్తించామండి. ఇక్కడ డిస్పోజల్ గ్లాసెస్ కానీ లేకపోతే ఇవి వాటర్ బాటిల్స్ కానీ ఇవన్నీ పడిపోయి రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని మేము గుర్తించడం జరిగింది. స్థానిక సర్పంచ్ గారు మరి ఎంపీటీసీ గారు వెంట వెంటనే ఒకటొకటి మరి వచ్చి క్లీన్ చేయించడం జరిగింది. మొత్తం అంతా పరిశుభ్రంగా ఉంచడం మేము మొత్తం అంతా శుభ్రం చేయించాము. దీని ద్వారా మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఏ లేదు మా పై అధికారులకి విన్నవించవలసింది కోరుతున్నాం. దయచేసి ఈ స్కూల్కి ఒక టీచర్ని ఎవరినైనా అలాట్ చేస్తారని చెప్పేసి మన గౌరవ ఎంపీడీఓ గారిని, గౌరవ ఎంఈఓ గారిని, గౌరవ ఎంపీటీసీ గారి ద్వారా, గౌరవ సర్పంచ్ గారి ద్వారా తెలియజేసుకుంటున్నామండి.
Okay, thank you. ఇదండి, తక్షణమే మరి అధికారులు స్పందించి మరి ఈ పాఠశాలని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికీ ఈరోజు పద్దెనిమిది తారీఖు అండి. ఈరోజు దాకా ఓపెనింగ్ రీఓపెనింగ్ నుంచి ఇప్పుడు దాకా అయితే ఈ పాఠశాల ఓపెన్ చేయలేదంట. మరి ఈరోజు మరి ఎంపీటీసీ గారు, సెక్రటరీ గారు, సర్పంచ్ గారు మరి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి మరి అధికారులు తక్షణమే స్పందించి ఈ పాఠశాలను ఓపెన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.
చెప్పండి, నేను అక్కడ అందరూ వస్తారు.
నా పేరు సిట్రకాయపూడి హనుమంతరావు. నేను జాతీయ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సమాచార కమిటీ సభ్యునిగా పనిచేస్తా ఉన్నాను. Thank you.